Welcome to J K G news. జంతువుల్లో లోపియా వ్యాధిని నివారించడం కొరకే తగిన చర్యలు తీసుకోవాలి. Pulluri Vamsikrishna W W F India associate director Prajwal సంఘం ఆధ్వర్యంలో ఉచిత పశు వైద్య శిబిరం. వై ఇన్నారెడ్డి నూట ఇరవై జంతువులకు టీకాలు. డాక్టర్ సునీల్ శాయంపేట జూలై ఐదున పశు సంపదను మెరుగుపరుచుకోవాలి. మూగజీవులకు వ్యాప్తి చెందుతున్న లోంపియా అనే వ్యాధిని గుర్తించి తగిన చర్యలు తీసుకోవాలని పశుసంవర్ధక వైద్యాధికారి డాక్టర్ సునీల్ అన్నారు. శాయంపేట మండలంలోని నూర్జహాన్పల్లి గ్రామంలో ప్రజ్వల్ రైతు ఉత్పత్తిదారుల సంఘం ఆధ్వర్యంలో మూగజీవులకు గాలికుంట లోంపియా అనే వ్యాధిని వ్యాప్తిని అరికట్టడం కొరకై పశువులకు ఉచితంగా ప్రజ్వల్ రైతు ఉత్పత్తిదారుల సంఘం ఆధ్వర్యంలో పశు పశు సంవర్ధక శాఖ వారి సహకారంతో ఉచిత పశు వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి నూట ఇరవై పశువులకు టీకాలు అందించడం జరిగిందని W W F India associate director Pulluri Vamsikrishna తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రజ్వల్ రైతు ఉత్పత్తి సంఘం ప్రాజెక్టు మేనేజర్ why Inna Reddy మాట్లాడుతూ అంతరించిపోతున్న పశు సంపదను కాపాడేందుకు ఈ ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. అదేవిధంగా పశు సంపద కనుమరుగైపోయి యంత్రాల వైపు మళ్లిస్తున్న తరుణంలో వ్యవసాయంపై ఆధారపడే అనుబంధ రంగాలకు పనులు లేక ఇబ్బందులకు పడుతున్నారని తెలియజేశారు. పశువులకు వచ్చేటువంటి వ్యాధిని గుర్తించి అనుభవ డాక్టర్లచే తగు చర్యలు చేపట్టాలని తెలిపారు. మానవాళికి అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నప్పుడు సూచికల ద్వారా కానీ వారు చెప్పేటువంటి వివరణ ద్వారా కానీ తెలుసుకొని తగిన చర్యలు తీసుకుంటామని అన్నారు. కానీ మూగజీవులకు వచ్చేటువంటి వ్యాధులను ముందస్తు గ్రహించి వ్యాధిని వ్యాప్తి చెందకుండా రైతులు తగిన చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో Prajwal C E O Peddapalli Rammurthy, project manager M I S coordinator Akkala Ramesh, P U manager G Manasa, పశు సంవర్ధక వైద్య సిబ్బంది రమేష్ సారంగం, ప్రజ్వల్ క్షేత్ర సిబ్బంది తరాల తిరుపతి, దొడ్డిపాక రవిచందర్, పోతు ఎస్కే గౌస్, వ్యవసాయ బీసీఐ రైతులు, నవయుగ పాలకవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మరి సంస్థకు మా పశుసంవర్ధక శాఖ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము. విషయంలోకి వెళ్తే ఈ సీజన్లో ఎక్కువగా పశువులకి గాలికుంటు అనే రోగం వస్తుంది. దాంతోపాటు ఇది ముద్ద చర్మ వ్యాధి అంటారు, లంపీ స్కిన్ డిసీజ్.
సరే సరే, ఎందుకంటే మనం పేపర్ కవర్ వేసిస్తాం కాబట్టి.
నమస్కారం. మామూలుగా ఈ సీజన్లో పశువులకు వచ్చే గాలికుంటు వ్యాధితో పాటు ముద్ద చర్మ వ్యాధి అని కూడా ఒక వ్యాధి వస్తుంది. రైతు సోదరులందరూ ఇది గమనించి సత్వరమే పశువులకు చికిత్స చేయించుకొని వాటిని మృత్యువాత నుంచి కాపాడుకోవాలని పశుసంవర్ధక శాఖ శాయంపేట మండలం నుంచి కోరనైంది. ఈ వ్యాధిని గుర్తించడం ఎలాగంటే, మామూలుగా ఈ వ్యాధి కేవలం తెల్ల పశువులు మాత్రమే వచ్చే అవకాశం ఉంటుంది. ఆ తెల్ల పశువులు అంటే.